కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో పోలీసుల ప్రత్యేక దళం 16 పందుల దొంగలను అరెస్టు చేసింది. వీరు బోలెరా వాహనాల్లో పందులను ఒంటి గంటలలో దొంగలించి అడ్డొచ్చిన వారిని చంపే కుట్ర చేయగా కత్తులు, రాడ్లు, ఖాళీ సీసా బాటిళ్లు, కారం పొడి వంటి ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. వీరిపై హత్య కేసులు, 40కు పైగా నేర రికార్డులు ఉన్నాయి. వీరి వద్ద నుండి 542 పందులు స్వాధీనం చేశారు. వీటి విలువ సుమారు 1,40,33,000 రూపాయలు అని పోలీసులు తెలిపారు. వాంటం సిఐ శ్రీరామ్ మరియు సిబ్బందిని ప్రశంసించారు.
మొత్తం ఈ 16 మంది ప్లస్ ఇంకా దొంగతనాలకు సంబంధించిన ఒక 16 మంది నేరస్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం మనకి ఇందులో 25 మంది ఉన్నారు. ఇంకా 9 మందిని అరెస్ట్ చేయాల్సి ఉంది. వాళ్ళ కోసం గాలింపు చర్యలు చేపడుతున్నాము. మొత్తం ఈ 16 మంది ప్లస్ ఇంకా అరెస్ట్ చేయాల్సిన ఒక 9 మంది పైన మనకి మొత్తం చుట్టుపక్కల ప్రాంతాలు ప్లస్ ఆదోని సబ్ డివిజన్లో 40కి పైగా కేసులు నమోదు చేశారు వీళ్ళపైన. ఆదోనిలో సబ్ డివిజన్లో మొత్తం 13 కేసులు రిజిస్టర్ అయ్యాయి. ఒక 10 రోజుల క్రితం వన్ టౌన్ ఏరియాలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో డకాయిటీ కేసు కూడా రిజిస్టర్ చేశాము. సబ్సిక్వెంట్లీ యాజ్ పర్ కంప్లైంట్ వీళ్ళు బొలెరోలో, మెయిన్ వెహికల్ బొలెరోలో ఒక 8 to 10 members వస్తారు. ఆ 8 to 10 members వచ్చి ఎక్కడైతే పందులు ఉన్నాయో నైట్ టైమ్స్, అది కూడా మనకి ఆడ్ అవర్స్లో 1, 1, 2, 2 to 3 మధ్యలో జరుగుతాయి ఇవన్నీ. అంటే మనకి జనసంచారం ఎక్కువ ఉండదు, ప్లస్ ఎక్కడైతే పోలీస్ మూమెంట్.